హాయ్ అండి. జనరల్గా ఐఏఎస్ కానివచ్చు, ఐపీఎస్ కావచ్చు, వీళ్ళు అక్కడి నుంచి ఉత్తీర్ణులైన వాళ్ళు, ఈ ఆఫీసర్లందరూ కూడా చాలా స్మార్ట్గా ఉంటారు. మంచి ర్యాంకింగ్ ర్యాంక్ హోల్డర్స్ లాగా ఉంటారన్నమాట. మంచి చదువులో చదువులో మంచి అవగాహన, మంచి ర్యాంకింగ్స్ ఉండబట్టి వీళ్ళు ఇంత ఇంత చదువులో ఇంతగా ఎత్తుకి ఎదిగి ఎదిగి చక్కగా సమాజంలో మంచి పేరు, మంచి ఇది సంపాదించుకుంటూ ఉంటారన్నమాట. అయితే అట్లాంటి వాళ్ళు జనరల్ స్కూల్స్, కాలేజీల్లో పెద్ద వాళ్ళు ఏమీ కూడాను వెళ్ళి ఎలాంటి స్కూల్ పరంగా కావచ్చు, లేకపోతే క్లాస్ పరంగా కావచ్చు, ఎలాంటి ఒక పనిష్మెంట్ కూడా తీసుకుని ఎరగరు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఫ్యామిలీలో కూడా చాలామంది ఉన్నారు ఐపీఎస్ వాళ్ళు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు ఎక్కువగాను. అయితేనండి ఇప్పుడైతే మాత్రం ఇప్పుడు విచిత్రంగా ఏంటంటే ఈ ఐపీఎస్లు, ఐఏఎస్, సివిల్ సర్వెంట్స్ ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళు గతంలో తము తాము తాము చదువుకుంటున్న టైంలో ఏదైతే ఎదుర్కోలేదో worst conditions, worst situations, worst అవమానాలు వాళ్ళు అలాంటివి ఎప్పుడు చూడలేదో ఇప్పుడు చూస్తున్నారన్నమాట. వాళ్ళు ఏదో ఇప్పుడు కొంతమంది మన స్కూల్లో ఏం ఏంటంటే ఉపాధ్యాయులు కావచ్చు, లేకపోతే స్కూలు అథారిటీస్ కావచ్చు, వాళ్ళు పిల్లల్ని కొంచెం పనిష్మెంట్ చేయటానికని ఒంగోబెట్టడము, ఎండలో నుంచోబెట్టడము, లేకపోతే బెంచీల మీద నుంచోబెట్టడము, పొద్దునుంచి సాయంకాలం వరకు నుంచునే హోంవర్క్ చేయించటం, వాకిట్లో కూర్చోబెట్టి అట్లా చేస్తూ ఉండేవాళ్ళు. మా చిన్నప్పుడు జరుగుతూ ఉండేవి ఎక్కువగాను. అయితేనండి ఇప్పుడు మాత్రం విచిత్రంగా ఏంటంటే పాపం ఈ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు, ముఖ్యంగా I IPS ఆఫీసర్లు చాలా మంచి పేరు ప్రఖ్యాత ప్రఖ్యాతులుగాంచి, అంటే వాళ్ళ వాళ్ళ డ్యూటీస్లో చక్కటి పేరు సంపాదించుకున్న వాళ్ళందరూ కూడాను ఇప్పుడు మళ్ళీ విద్యార్థి దశకు చేరుకోవాల్సి వచ్చింది. వాళ్ళు ఏదో పొద్దున్న వెళ్ళిపోయి పొద్దున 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 డ్యూటీస్కి వెళ్ళిపోయి అట్లాగే వాళ్ళు సంతకాలు చేసేసి అట్లాగే కూర్చుని బెంచీల మీద ఏదో ఒక బెంచీల మీద కూర్చున్నట్టు కాకపోయినా అండి ఒక ఏవో కుర్చీలు ఏవో కంఫర్టబుల్ కుర్చీలు ఇస్తా ఇచ్చే ఉంటారు ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వం. అయితే వాళ్ళు సాయంకాలం వరకు ఉండి మళ్ళీ డీజీపీ ఆఫీసులోనే ఉండి డీజీపీ ఆఫీసులో ముందు సంతకం చేసి మళ్ళీ వచ్చేటప్పుడు కూడా సంతకం చేసి రావాలట. అదిట అది రూల్. కాబట్టి ఏంటంటే ఇప్పుడు పాపం ఈ ఈ ఐఏ ఐపీఎస్ ఆఫీసర్లందరికీ కూడాను ఒక అగ్ని పరీక్ష, ఒక రకమైన తీరని అవమానం కూడా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి ఇవ్వలేక ఇవ్వకుండాను వాళ్ళని ఒక ఒక వీఆర్లో పెట్టారు. అది ఒక వాళ్ళని ఏ ఏ పదవి లేకుండాను పెట్టారు వాళ్ళని. పెట్టిన తర్వాత వాళ్ళని ఏంటంటే వాళ్ళకి జీతాలు ఇస్తారు కాబట్టి మీరు పొద్దునుంచి పొద్దున వచ్చేసేసేయండి, సాయంకాలం వెళ్ళి వెళ్ళిపోండి, డీజీపీ ఆఫీసులోకి వెళ్ళిపోయి మీరు అక్కడ ఉండాలి, మీరు తప్పనిసరిగా మీరు కాబట్టి. కానీ ఏంటంటే ఎప్పుడు వర్క్ చేసేవాళ్ళు ఖాళీగా ఉండాలి, ఒక చోట ఒకే చోట కూర్చోవాలి అంటే కూర్చోలేరండి.
ఇప్పుడు మాలాంటి వాళ్ళమే మేము ఖాళీగా కూర్చోలేము, వర్కులు చేసిన వాళ్ళం. మరి ఐపీఎస్లు ఐఏఎస్లు అంటే వాళ్ళు ఎక్కడ కూర్చోగలుగుతారండి? అందులో మగవాళ్ళు ఎంత కష్టంగా ఉంటుంది ఆ వయసులో అట్లా కూర్చొని, ఎందుకంటే రిటైర్మెంట్ కాని వయసు కాబట్టి ఫార్టీస్లో ఉన్నవాళ్ళు ముఖ్యంగాను. అయితే ఇదంతా కూడా కక్ష సాధింపు చర్య అని అని అందరికీ తెలుసు. ఎందుకంటే వీళ్ళల్లో ముఖ్యంగా ఎవరైతే చంద్రబాబు గారికి సంబంధించిన కేసులు కేసుల్లో సిబిఐ సిఐడి కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యారో ఆ పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, లేకపోతే పుంగనూరుకు సంబంధించిన పోలీస్ ఆఫీసర్స్ కావచ్చు, అనేక రకాల పోలీస్ ఆఫీసర్స్, లేకపోతే లోకేష్ పాదయాత్ర టైంలో ఆ యువగళం ఏదో చేసినప్పుడు ఆయనకేదో మైకులేవో తీసుకుంటే ఆ మైకులు నాకు అవసరం లేదు నాకు ఆయన అని చెప్పి ఒక స్టూల్ మీద ఎక్కేసి ఆయన ఆ స్టూల్ మీద ఎక్కి ఉపన్యాసాలు ఇస్తూ ఉండే ఉండటం మనం చూసాము. అయితే ఒక ఆ టైంలోనే రెడ్ బుక్ రెడ్ బుక్ అని కూడా ఆయన రాసుకున్నాడు. నేను ప్రతి ఒక్కొక్క ఒక్కొక్క I IPS ఆఫీసర్ని ఒక పోలీస్ ఆఫీసర్ని ఆయన పీల్చుకుంటూ వాళ్ళ పేరు పేరుని వాళ్ళ పేరుని ప్రొనౌన్స్ చేస్తూ మీ పేరు నేను రాసుకున్నాను ఇక్కడ, మేము మేము వన్స్ మేము వచ్చేది వచ్చేది మేము మా ప్రభుత్వమేను అంటే వీళ్ళందరూ కూడా బాగా చెప్పగలిగారండి మా ప్రభుత్వమే రాబోతున్నదని. మరి అంత చక్కగా మళ్ళీ అంటే ఏంటంటే చక్కటి ఎన్నికల ప్రక్రియ జరగబోతున్నది, చక్కటి ఈవీఎంలన్నీ మంచిగా చాలా కరెక్ట్గా చేయబోతున్నారని ముందే తెలిసిపోయి ఉంటుంది వీళ్ళందరికీ కూడాను. ఎందుకంటే లోకేష్ అని చెప్పటం విన్నాము మనం, తర్వాత చంద్రబాబు గారు అంటాం విన్నాము, తర్వాత పవన్ కళ్యాణ్ అంటాం విన్నాము, తర్వాత బోండా ఉమా అన్న అనటం విన్నాము, తర్వాత ఇట్లాంటి చిన్న చితక నాయకులందరూ కూడాను అనటం విన్నాం అనమాట. సరే, వాళ్ళకి వాళ్ళకున్న వాళ్ళు విపరీతమైన ప్రగాఢమైన నమ్మకం కావచ్చు, అది అట్లా ఉంచి ఉంచితే ఇప్పుడు మాత్రం ఏంటంటే ఈ ఈ సంజయ్ అని ఆయన, ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు, పివి సునీల్ కుమార్, ఈ పివి సునీల్ కుమార్ సిఐడిలో చాలా ఎక్కువగాను, ఎందుకంటే రఘురామకృష్ణరాజు కేసులో కూడా ఆయనే ముఖ్య పాత్ర వహించారు. తర్వాత సంజయ్ ఈయన సి మార్గదర్శి కేసులలో కూడా బాగా యాక్టివ్గా ఉన్నారండి ఈ సంజయ్ ఐపీఎస్ ఆఫీసరు. అయితే వీళ్ళందరి మీద కాంతి రాణా టాటా, తర్వాత ఐజీ పాలరాజు, ఐజీ కొల్లి రఘురామిరెడ్డి, తర్వాత ఇట్లాంటి వాళ్ళందరూ చాలా విశాల్ గున్ను విశాల్ గున్ని కూడాను చాలా మంచి పేరు పేరుండి. వీళ్ళందరూ కూడాను నిఖార్సైన ఒక ఐపీఎస్ ఆఫీసర్లు అనమాట. రిషాంత్ రెడ్డి ముఖ్యంగా, వీళ్ళందరూ యంగ్స్టర్స్ భలే మంచి మంచి చక్కటి వాళ్ళు, మెరికల్ లాంటి వాళ్ళు అంటారు కదా, అట్లాంటి వాళ్ళు అనమాట వీళ్ళందరూ. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ ఏంటంటే వాళ్ళు చిన్నపిల్లల్లాగా ఏదో గుంజిళ్ళు గుంజిళ్ళు తీయటం లాగాను లేకపోతే గోడ కుర్చీలు వేసినట్టుగాను పోయి ఆ డీజీపీ ఆఫీస్లో పని ఉన్నప్పుడు డీజీపీ ఆఫీస్ ఆఫీస్కి వెళ్తారు, కలుస్తారు డీజీపీ గారిని, అది వేరే విషయం. కానీ ఏంటంటే వీళ్ళని కక్ష సాధించడానికే మేము కేవలం మా కేసులు కేసుల్లో మీరున్నారు కాబట్టి అన్నట్టుగాను ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఇట్లాగూ చేస్తుంటే, ఇప్పుడు ఇట్లాంటి పని పని చేస్తుంటే చాలామంది కూడాను ఆశ్చర్యపోతున్నారు. పైగా ముఖ్యంగా ఈ అక్కడ ఉన్న తెలంగాణలో కూడా కొంతమంది ఆశ్చర్యపోతున్నారు. ప్రవీణ్ కుమార్ ఆయన అధికారులు, మాజీ ఐపీఎస్ ఆఫీసర్ ప్రవీణ్ కుమార్ను స్వరంజిత్ సేన్ వీళ్ళు కూడా చాలా ఆశ్చర్యం ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఇది ఎప్పుడు కూడా మీరు ఎప్పుడు చూడలేదు ఇట్లాంటిది. పొద్దున్నుంచి వెళ్ళి పొద్దున వెళ్ళటం ఏంటి, సంతకాలు చేయటం ఏంటి, రావటం వచ్చేటప్పుడు అంటే ఎంత ఇప్పుడు ఇలాంటి ఇప్పుడు వాళ్ళకేమీ నష్టమేం లేదు. వెళ్ళటం రావటం అనేది ఏంటంటే ఐడిల్ మ్యాన్స్ బ్రెయిన్ is ఏదో డెవిల్స్ వర్క్షాప్ అన్నట్టుగా వెళ్ళి కూర్చుంటే వాళ్ళకి ఎంత పనులు చేసిన వాళ్ళు ఒక చోట కూర్చోవాలి, కట్టేసినట్టు కూర్చోవటం అంటే అది నిజంగా పనిష్మెంటే అంట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను పాపం వాళ్ళు ఇవాళ మళ్ళీ ఇంకొకసారి స్కూల్లో వాళ్ళు అట్లాంటి పనిష్మెంట్లు తీసుకున్నారో లేదో మనకు తెలియదు కానివ్వండి, ఇప్పుడు మాత్రము నిజంగా పనిష్మెంట్కి పనిష్మెంటే అంటాను. ఇట్లాంటివి అనవసరమైనవి కాలు దువ్వటాలు, కక్ష ప్రతీకారాలు, పగ ద్వేషాలు ఇట్లాంటివన్నీ పెట్టుకుంటే ఎప్పుడు కూడాను ఏ ఎవరికి కూడాను పదవి అనేది కానీ ఏది కాదు, ఒక ఒక రకమైన ఈ పవర్లో ఉండటం కానీ అది అది ఎప్పుడు కూడా పర్మనెంట్ కాదు అనేది పాలకులు కూడా గుర్తించాలి. ఎందుకంటే మళ్ళీ ఏదో ఇంకొక గవర్నమెంట్ వస్తుంది, ఆ గవర్నమెంట్లో వీళ్ళు పనిచేయాల్సి వస్తుంది. అప్పుడు వీళ్ళందరికీ కూడాను ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన చేదు అనుభవం, అనుభవంతో ఏదైనా చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి లా అండ్ ఆర్డర్లో వాళ్ళు పండిపోతారు కాబట్టి, వాళ్ళన్నీ ఎన్నో రకాలైన చూస్తారు కాబట్టి కాబట్టి ఇవన్నీ కూడాను బాగా బాగాలేదని. కానీ ఏది ఏమైనప్పటికీ కానీ ఏంటంటే ఇదిగో వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు మాత్రం ఇట్లాంటి మంచి మంచి ఆఫీసర్లు, మంచి మంచి వాళ్ళు దూరంగా వారు వాళ్ళ సర్వీసెస్కు దూరంగా దూరంగా ఉండటం అనేది ఒక రకమైన బాధాకరమైన విషయం. వాళ్ళకే కాదు, వాళ్ళతో పాటు మా మా వీళ్ళని చూస్తున్న మనలాంటి వాళ్ళకి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.